To my YouTube channel. నమస్తే ఫ్రెండ్స్, ఇదే కోలబైల్ వాటర్ ఫాల్స్ అనే లొకేషన్స్ వచ్చామన్నమాట. సో చూసేంత నీళ్ళు ఇక్కడ జుంకుతా ఉంటాయి. చూడండి పైన ఎలా ఉంది. ఈ లొకేషన్కి రావాలంటే మదనపల్లి నుంచి మ్యాక్సిమం 20-30 కిలోమీటర్. ఎలా నడుచుకుంటూ వెళ్ళాలి, రాళ్ళల్లో, గుట్టల్లో, చేనులలో మధ్యలో నడుచుకొని వెళితేనే రోడ్డు వచ్చేది. చూపిస్తా నీకు. ఫ్యామిలీ ఇదిగో అదిగో చూసా, చాలా తగ్గిపోయినాయి నీటిలో వాటర్ ఫాల్స్.
Yellow diamonds in the light, and we're standing side by side as the shadow crosses mine.
చూస్తే ఇదే వాటర్ ఫాల్స్. బాగా చూసుకోమాట కూర్చొని నీట్గా కోనేటి లాగా నీళ్లు పైనుంచి వస్తాయన్నమాట, అక్కడి నుంచి కొండల నుంచి. భద్రం అన్నాను పడినా ఉంటే మళ్ళీ అంతే, నేను ఎత్తుకు మళ్ళీ హాస్పిటల్ అడ్మిట్ చేయాల. ఆడికి కూడా వెళ్ళొచ్చు, అట్లా దిగి అట్లా దిగి అట్లా ఎగచ్చు కిందకి. ఇక్కడ దారి చూడు, ఇట్లా పోయి ఇట్లా పోయి అట్లా వచ్చి ఆడ దిగి అక్కడి నుంచి అట్లా దిగి ఈడి కింద దిగుతారు. ఆటో పోయి స్నానం చేస్తాను మేము. ఆడ కూడా జారి పడినామంటే కాళ్ళు ఈడ తగులుతాయి. ఇక్కడ కోతులు చూడండి, ఇంకా అట్లా వస్తే ఆ రోడ్డు వస్తుంది. అట్లా ముందుకు వెళ్తే ఈ లొకేషన్ వేరే, ఆ లొకేషన్ వేరే. Some water falls. Water falls, Kolabail water falls. Water అక్కడ స్టార్ట్ అయ్యి ఎండింగ్ మన కోలబైల్ వరకు వెళ్తుంది. ఇదంతా అవుట్ లొకేషన్స్.
చచ్చిపోతున్నారు.